అవి వర్ణించలేనివి. అతి తొందరలో ఈ అరాచక పరిపాలనని తరిమేయటానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సమస్యలు చెప్పుకోవట్లేదు. ఈ పరిపాలనని తరిమి కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీలాంటి మంచి వ్యక్తిని గెలిపిస్తామని చెప్పని తెలియజేయడం జరుగుతుంది.
సార్, చంద్రబాబు నాయుడు అంటే మీకు అభిమానం అనరు, చంద్రబాబు నాయుడు అంటే అభిమానం అనరు మీరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రేపు వస్తున్నారు, దాని మీద మీరు ఏమైనా మాట్లాడతారా?
చంద్రబాబు నాయుడు అంటే అభిమానం అని అప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మంచి పని చేస్తారని చెప్పి అప్పుడు కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కాకపోతే ఈ నియోజకవర్గంలో ఆయన తప్పిదం చేశారు, పొరపాటు చేసి ఒక అవినీతి పరుడికి టికెట్ ఇచ్చారు కాబట్టి ఈ కావలి నియోజకవర్గంలో నేను వ్యతిరేకం ఆయనకి. కాబట్టి నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను మంచికి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాను.